ఈ రాశుల వారికి 45 రోజులు తిరుగుండదు. రాజయోగం. కుజుడు తన సొంత రాశి వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు. డిసెంబరు 27న గురు భగవానుడి స్వంత రాశి అయిన ధనుస్సు రాశిలో సంచరించబోతున్నాడు. కుజుడి సంచారం మంచి ఫలితాలను ఇస్తుంది. కుజుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించడం వల్ల 12 రాశుల వారిపై ప్రభావం పడుతుంది. అయితే కొన్ని రాశుల వారు అదృష్టాన్ని పొందబోతున్నారు. ఏ రాశుల వారు ఇక్కడ తెలుసుకోవచ్చు. కుజుడి సంచారంతో కొన్ని రాశులకు మంచి జరగనుంది. కుజుడు 45 రోజులకు ఒకసారి తన స్థానాన్ని మారుస్తాడు. ఆత్మవిశ్వాసం, సంకల్పం, ధైర్యం, పట్టుదల మొదలైన వాటికి కారకుడుగా చెబుతారు. మేషం. కుజుడు మీ రాశిలో 9వ ఇంట్లోకి సంచరిస్తున్నాడు. మీరు అదృష్టాన్ని పొందబోతున్నారు. వృత్తిపరమైన పురోగతి తప్పనిసరి. మీకు మంచి అవకాశాలు వస్తాయి. చిరకాల కోరికలు నెరవేరుతాయి. రాజకీయ రంగంలో ఉన్న వారికి ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఎవరినీ గుడ్డిగా నమ్మవద్దు. తులా. కుజుడు మీ రాశిలో మూడో ఇంట్లోకి సంచరిస్తున్నాడు. మీరు ప్రారంభించాలని అనుకున్న ప్రతిదానికి విజయం సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వ్యాపారాలలో అధిక లాభాలు పొందే అవకాశం ఉంది. ప్రేమ జీవితం సంతోషంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. కుటుంబంలో సంతోషం పెరుగుతుంది. ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి పెరుగుతుంది. ధనుస్సు. కుజుడు మీకు శుభ ఫలితాలను ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే అతను మీ రాశిలోని మొదటి ఇంటిని బదిలీ చేయబోతున్నాడు. ఆత్మవిశ్వాసం పెంపొందించేందుకు చేపట్టిన పనులన్నీ విజయవంతమవుతాయి. ఇతరుల నుండి ఎక్కువ ప్రశంసలు పొందే అవకాశం ఉంది. ఉద్యోగ స్థలంలో పదోన్నతులు, జీతాలు పెరిగే అవకాశం ఉంది. ఆర్థిక విషయాలలో మెరుగుదల ఉంటుంది. కొత్త ఆదాయ వనరులు పెరుగుతాయి.